వీకెండ్ వచ్చిందంటే పట్నంలో డ్రంక్ అండ్ డ్రైవ్లు పెడుతుంటారు పోలీసులు. తాగి బండ్లు నడిపేటోళ్ళని పట్టుకునుడేమో కానీ పోలీసు వాళ్ళకైతే సుక్కలు చూపెడతారు మందుబాబులైతే. ఆగో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ గీ పెద్ద మనిషి పోలీసు వాళ్ళకు ఎట్లా ముప్పలు తిప్పలు పెడుతుండో చూడుర్రి.
90 ml తాగితే పెద్ద తప్ప అండి? నేనేమన్నా తాగి ఓసలు లేకుండా ఊగుతున్నానా, టక్కర్లు చేస్తున్నా? అయినా గీ పోలీసు వాళ్ళకు ఏ టైంలో డ్యూటీ చేయాలనో కూడా తెలియదు. గిసుంటోళ్ళను మస్తుగా చూసినా, వీళ్ళేంది నాకు చెప్పేది, చాల్ తీసుకుంటారా బండి తీసుకోరి అనిగో పాత బస్తీ బహదూర్పుర కాడ పొద్దికంగా పెట్టిన డ్రంక్ అండ్ డ్రైవ్లో ట్రాఫిక్ పోలీసులను సుడిపెట్టిండి పెద్ద మనిషి. 90 ml తాగిండట, ఇంకో 90 ml ఇంటికి గుంట పోతుండట. చూపిస్తుండు చూడు 90 mlని.
पुलिस के सामने मारे ना।
180, 90 90 180।
क्या होती?
क्वार्टर होती।
क्वार्टर है 90 है ये।
ये 90 है।
काजी देखे तो बहुत पिया सर का दिख रहे, कितने पिए?
मैं 90 पिया, मैं होश में हूँ।
हाँ।
मैं घर को जा रहा हूँ।
आओ।
नहीं किसी औरत को नहीं छेड़ रहा हूँ, नहीं तो किसी आजू बाजू वाले को गाली गलौज नहीं कर रहा हूँ, आलतू फालतू वालता नहीं कर रहा हूँ।
ऐसा फिर पी के गाड़ी चलाना जुर्म है, वो तो आपको मालूम है ना।
ये टाइम है ड्यूटी करने का।
फिर कब करना बोलते ड्यूटी?
10 बजे के बाद करना ये सब।
ఓరిని కథసల ఉండో యాళ్ళపాల లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఈ డంక్ అండ్ డ్రైవ్ ఏంది, రాత్రి 10 దాటినాక పెట్టాలి అని అంటుండు. 90 తాగొచ్చిన ఈ చిచ్చా. అప్పుడప్పుడు మూసీలో శవాలు కొట్టుకొస్తే ఈయనతోనే బయటికి తీపిస్తారట పోలీసోళ్ళు. అంత పని చేపించుకున్నా ఇగ పట్టమని నయా పైసా చేతిలో పెట్టరట. అయితే ఎవరి పాపం వాళ్ళకే అనుకుంటే ఇప్పుడు చిచ్చను పట్టుకొని తాగి ఆటో నడుపుతున్న చలాను కొట్టిరట. అరే ఇదేం తరీకా బాయ్ అని ఉల్టా గరమైతుండు ఇట్లా. ఇగో నడిమిట్లా ఇంకొక ఆయన వచ్చే.
आप रख दो, आप चलो चलो, आप जाइए, आप गाड़ी लेते
अरे ढक्कर रहे उनको।
ఏ ఊకోకాక ఈ పోలీసోళ్ళు అంటేనే గట్లా నడు పోదాం పా అని ఈ మూతవరి ఎంత గుంజినా ఆగితే ఒట్టు. మరి ఈయనెంత కొట్టొచ్చిండు, చల్ నాకే చలాన్ కొడతారా, నా మీదనే రూబాబు చూపెడతారా, తీసుకో బండిని తీసుకొని పెట్టుకోరి అని సుక్కలు చూపెట్టిండు బహదూర్పుర ట్రాఫిక్ పోలీసులకు. ఇక లాస్ట్కి ఎట్టనో అట్లా ఆడికెళ్ళి పంపించి సలవాడరు పోలీసోళ్ళు. కానీ గిసుంటోళ్ళు రోజుకు ముగ్గురు తగిలితే చాలు కావచ్చు. జవాబు చెప్పలేక వాళ్ళతో ఒర్రలేక మస్తు మస్తు అవుతుందేమో డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టే పోలీసులకు.